హత్య కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న వ్యక్తి మారువేషంలో తిరుగుతుండడంతో విశాఖపట్నం టూ టౌన్ పోలీసులు చాకచక్యంగా వ్యవహరించి అరెస్టు చేశారు. రెండు వేల ఇరవై ఒకటిలో టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన హత్య కేసులో మద్దిలపాలెనికి చెందిన యుగంధర్ ప్రధాన నిందితుడు. అతడిపై అప్పట్లోనే రౌడీ షీట్ ఉంది. కేసు విచారణ నేపథ్యంలో కోర్టుకు హాజరు కాకుండా తప్పించుకుని తిరిగేవాడు. గడ్డం మీసం పెంచి తలకట్టుతో వేషం మార్చి భైరవస్వామిగా పేరు మార్చుకున్నాడు. ఇన్నాళ్ళు హిమాలయాలకు, కాశీ, కేదార్నాథ్, బద్రీనాథ్ తదితర ఆధ్యాత్మిక ప్రాంతాల్లో తిరుగుతూ పోలీసుల నుంచి తప్పించుకున్నాడు. దీంతో అతడిపై నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ అయింది. ఎట్టకేలకు నిందితుడు విశాఖ వస్తున్నాడని సమాచారం అందుకున్న పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.
నమస్తే అండి. ఇప్పుడు మన two two town police station పరిధిలో ఒక ముద్దాయి గత అంటే టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి పరారీలో ఉన్నాడండి. అతను అతని మీద ఒక రౌడీ షీట్ కూడా ఉంది. అతని మీద ఒక మర్డర్ కేసు ఉందండి. టూ థౌజండ్ ట్వంటీ వన్లో రెండు వేల ఇరవై ఒకటిలో అతను ఒక మర్డర్, ఒక మనిషిని కత్తితో పొడిచి చంపేశాడు. అప్పటి నుంచి అతను పోలీసులు దొరకకుండా తిరుగుతున్నాడు. అది ఆ కేసు కోర్టులో కూడా కోర్టులో పెట్టడం జరిగింది. కోర్టు కూడా అటెండ్ అవ్వటం లేదు. సో అతన్ని మా టూ టౌన్ సిఐ ఎర్రన్నాయుడు గారు, వాళ్ళ ఎస్ఐ సతీష్ అండ్ మన్మధర వాళ్ళ టీము చాకచక్యంగా టెక్నికల్ ఎవిడెన్స్ సహకారంతో, టెక్నికల్ సర్వీలెన్స్ ద్వారా ఒక ఇన్ఫర్మేషన్ని రాబట్టి వీళ్ళు చాకచక్యంగా ముద్దాయిని ఇప్పుడు అరెస్ట్ చేయడం వలన తీసుకొచ్చి అరెస్ట్ చేశారు. ఈ విషయంలో మా మన సిపి గారు, విశాఖపట్నం సిపి గారు శ్రీ శంఖబ్రత ఐపీఎస్ బాచి ఐపీఎస్ గారు చాలా అభినందించారు టూ టౌన్ సిఐ గారిని, వారి సిబ్బందిని. అలాగే డీసీపీ మేడం శ్రీమతి మేరీ ప్రశాంతి గారు కూడా అభినందించారు. ఎందుకంటే old pending case, murder case ఇంతవరకు అది పెండింగ్లో ముద్దాయి లేనందువల్ల ఉండిపోయింది కాబట్టి ఇప్పుడు ఆ ముద్దాయిని మంచి ఎఫర్ట్స్ పెట్టి తెలివిగా టెక్నికల్ సర్వేలెన్స్ ద్వారా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి అరెస్ట్ చేసినందుకు వారికి అభినందనలు నేను కూడా తెలియజేస్తున్నాను మీ ద్వారా. ఈ కేసును ఇప్పుడు ఈ ముద్దాయిని ఇప్పుడు అరెస్ట్ చూపించి జడ్జి గారి ముందు ప్రవేశపెడతామండి. ఈ ఓల్డ్ పెండింగ్ కేసుని, గ్రేవ్ కేసు, మర్డర్ కేసుని డిటెక్ట్ చేసిన చేసినందున ఈ విధంగా మీ ప్రజలకు మీ ద్వారా తెలియచేయడం జరుగుతుందండి.
అప్పుడు ఆ మర్డర్ కేసు ఏంటి సార్ అది?